కర్నూలు జిల్లా నుంచి జనసేన నాయకులు వచ్చి పవన్ కళ్యాణ్ గారికి వీరాభిమాని, ఎప్పటి నుంచో జనసేన రాము గారు అని చెప్పి మనల్ని అందరికీ సుపరిచితులైన, ఎప్పటి నుంచో పవన్ కళ్యాణ్ గారి కోసం ఇక్కడ కష్టపడుతున్నారు pithapuram నియోజకవర్గంలో. చెప్పండి, అంత కష్టపడడానికి, అంత అభిమానించడానికి గల కారణం ఏంటంటారు?
పవన్ కళ్యాణ్ గారు గతంలో కానీ ఎప్పుడు ప్రస్తుతం కానీ అధికారం అనుభవించలేదు. అధికారం అనుభవించలేకపోయినా, అధికారం లేకపోయినా, అధికారంలో లేకపోయినా పవన్ కళ్యాణ్ గారు ప్రజా సమస్యల మీద గలమెత్తి ప్రజల గొంతుగా ఆ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ సొంతంగా తాను చెమటోడ్చి కష్టపడినటువంటి రూపాయిని కౌలు రైతులకు అందించాడు. అలాగే ఇక్కడ మత్స్యకారులు బోటు ప్రమాదాలు గురవుతే వాళ్ళకు కూడా 60,000 ఒక్కొక్క మత్స్యకార రైతుకు 60,000 ఇచ్చాడు. కౌలు రైతులకైతేనే, మత్స్యకారుల రైతులకైతేనేమి, కిడ్నీ బాధితులకైతే, వరద, ఉద్దుత్ తుఫానప్పుడు అట్లా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడే కాదు, మిగతా సమయాలలో సమస్య ఎక్కడ ఉంటే, కష్టం ఎక్కడుంటే, నష్టం అక్కడ ఉంటే ఆ మానవతా దృక్పథంతో, సేవా దృక్పథంతో లో భాగస్వామ్యమై సామాన్యులకు దేవుడిగా సమస్యలు పరిష్కరించే మానవ రూపంలో ఉన్న దేవుడిగా మేమంతా భావిస్తున్నాం. మీరైనా చెప్పండి, ఇప్పుడు భారతదేశ రాజకీయ చరిత్రలో సొంత డబ్బును కోట్ల రూపాయలను ప్రజలకు సేవా రూపంలో ఇచ్చిన నాయకుడు ఎవరైనా ఉన్నారా? ఏదైనా ఆశించే చేస్తున్నారు కానీ నిస్వార్థంగా ఎవరన్నా ఉన్నారంటే ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఆ పవన్ కళ్యాణ్ గారు చేసే విలువలతో కూడిన రాజకీయాలు, సేవా రాజకీయాలు, ఆయన నిజాయితీ తనాన్ని నిస్వార్థనిగా గుర్తించి ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు, భావజాలు నచ్చి ఆయన పవన్ కళ్యాణ్ గారి అభిమానిగా, ప్రేమించే వ్యక్తులుగా, గౌరవించే వ్యక్తులుగా ప్రచారంలో భాగస్వామ్యం అవుతున్నాం. pithapuram ప్రజలు కూడా పవన్ కళ్యాణ్ గారి నిజాయితీని గుర్తించి pithapuram అభివృద్ధిలో భాగస్వామ్యం అవ్వాలని భారీ మెజారిటీతో పవన్ కళ్యాణ్ గారిని ఉమ్మడి అభ్యర్థి అయినటువంటి తెలుగుదేశం పార్టీ, జనతా బీజేపీ పార్టీ బలపరిచిన జనసేన పార్టీ అభ్యర్థిగా, ఎమ్మెల్యేగా పవన్ కళ్యాణ్ గారిని భారీ మెజారిటీతో గెలిపించబోతున్నారు. అదేవిధంగా తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని కూడా భారీ మెజారిటీతో గెలిపించుకోబోతున్నారు. వాళ్ళ కాకినాడ పార్లమెంటు పరిధిలోని అన్ని నియోజకవర్గాలతో పాటు pithapuramని కూడా అభివృద్ధి చేసుకోబోతున్నారు. వాళ్ళు కూడా గుర్తించారు, ఎలాంటి నాయకుడు కావాలో గుర్తించారు. సరైన నాయకుడు ఇప్పుడు వచ్చాడు, మనం కాపాడుకోవాలి ఇలాంటి నాయకులని ప్రజలు కూడా విశేష ఆదరణ లభిస్తుంది. ప్రజలు కూడా జన హృదయ నేతగా పవన్ కళ్యాణ్ గారు చిరస్థాయిగా ఇక్కడ ఉండిపోతారు. అభివృద్ధి కూడా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా pithapuramని అభివృద్ధి చేసి చూపిస్తారు. దేశంలో ఎక్కడ లేని ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారిని చూపించే విధంగా పవన్ కళ్యాణ్ గారు చేస్తారని ప్రజలు ఆశిస్తున్నారు. ఆయన అభిమానులుగా మేముగా నమ్ముతున్నాం. ఆయన ఆ అడుగు జాడల్లో నడుస్తున్నాం.
అంటే మీరు ఇక్కడ వచ్చి తిరుగుతున్నారు కాబట్టి ప్రతి వీధి వీధి వాడవాడ తిరుగుతున్నారు. అంటే 5 సంవత్సరాలు వైసీపీ పాలనలో ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటంటారు?
వైసీపీ పాలనలో ఈ 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీ ఒక్కటి కూడా నెరవేర్చలేదు. ఇక్కడ గ్రామ స్థాయిలో ఇక్కడ గోకువాడ ఈ 2-3 గ్రామాలను గమనిస్తే ఎస్సీ కాలనీలో ఊరుకు సంబంధించినటువంటి అన్ని డ్రైనేజీ నీళ్ళన్నీ వచ్చి నిలకడగా ఉండి 2-3 అడుగుల లోతులో ఉండి దుర్గంధం వెదజల్లుతుంది. అక్కడ అపరిశుభ్రత లోపించి ఉంది. ఇక్కడ ఆ డ్రైనేజీ వ్యవస్థనే కాదు, ప్రతిదీ రోడ్ల చూస్తున్నాం. ప్యాచర్ వర్క్ కూడా చేయలేదు ఈ 5 ఏళ్లలో. ప్రజల నుంచి అన్ని వర్గాలను, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనార్టీలు, నా కాపులు అన్నాడే తప్ప అన్ని వర్గాలను, విద్యార్థులను, యువతను, మహిళలను, రైతులను, కార్మికులను, మత్స్యకారులను, కౌలు రైతులను, చేనేత కార్మికులను, గీత కార్మికులను, అన్ని వర్గాల ప్రజలను నిర్వీర్యం చేశాడు. పన్నుల రూపంలో వందలాగి సంక్షేమ పేట, అభివృద్ధి పేట 10 రూపాయలు ఇచ్చాడు. ఇంటి పన్ను, నీటి పన్ను, చెత్త పన్ను, విద్యుత్ ఛార్జీలు, బస్ ఛార్జీలు, పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, ఇలా ప్రతి వాటిపైన పన్నుల రూపంలో వసూలు చేసి సామాన్య మధ్యతరగతి కుటుంబాన్ని పీల్చి పిప్పి చేసి వాళ్ళ పన్నుల రూపంలో వాళ్ళ వెన్ను వీర్చే పరిస్థితి ఈ రోజు ఉంది. అంతెందుకు వాళ్ళ వైసీపీని నమ్ముకున్న సర్పంచులు అయితేనేమి, ఎంపీపీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, కార్పొరేటర్లు లక్షల రూపాయలు ఓటుకు నోటు, మద్యము, బిర్యానీ ప్యాకెట్ ఇచ్చి గెలిచారు. వాళ్ళ నిధులను కూడా వాళ్ళు అంతో ఇంతో మంచి చేద్దాం గ్రామాలకు, పట్టణాలకు, వీధులకు అని వైసీపీలో గెలిచినటువంటి అభ్యర్థుల ఫండ్స్ ను కూడా, ఆ నిధులను కూడా పక్కదారి మళ్లించి తన బినామీలైనటువంటి కాంట్రాక్టర్లకు పంచిన ఈ జగన్ను వాళ్ళ సొంత పార్టీ వాళ్ళే నమ్మే పరిస్థితుల్లో లేదు, ప్రజలు ఇంతకు నమ్మే పరిస్థితుల్లో లేదు. జగన్ను దుర్మార్గమైన పాలనను, ఈ రాక్షస పాలన నుంచి విముక్తి చేయటంలో ప్రజలందరూ భాగస్వామ్యమై ఎన్డీఏ కూటమిని భారీ మెజారిటీతో భారీ సంఖ్యలో గెలిపించబోతున్నారు.
ఇక్కడ బ్యాలెట్ బాక్స్ నెంబర్స్ అయితే వచ్చినాయి. ఎంపీ గారికి ఏ నెంబర్ వచ్చిందంటారు, లేదా ఎమ్మెల్యే గారికి ఏ నెంబర్ వచ్చింది?
ఇక్కడ pithapuram నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ గారికి ఎమ్మెల్యే అభ్యర్థిగా బ్యాలెట్ నంబరు 4వ నంబర్ పైన గ్లాస్ గుర్తు పైన ఇచ్చారు. తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ గారికి ఎంపీ అభ్యర్థిగా బ్యాలెట్ నమూనాలోని 9వ నంబరు గ్లాస్ గుర్తు ఇచ్చారు. ప్రజలందరూ గుర్తు పెట్టుకోవాలి, 4వ నంబరు, 9వ నంబరు రెండు గుర్తు గ్లాస్ గుర్తు పైన వేసి మన pithapuram కాకినాడ అభివృద్ధిలో భాగస్వామ్యం అయ్యి తెలుగుదేశం, బీజేపీ బలపరిచిన జనసేన పార్టీ అభ్యర్థులు ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని కాకినాడ పార్లమెంటు అదేవిధంగా అసెంబ్లీ నియోజకవర్గ ఓటర్ దేవుల మహాశయులందరికీ తెలియజేస్తారు.
జనసేన రాము గారిని ఒక క్వశ్చన్ అడుగుదాం. ముద్రగడ గారు రీసెంట్గా చేసిన వ్యాఖ్యల గురించి చెప్పండి రాము గారు. ఈ రీసెంట్గా ముద్రగడ గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే, పవన్ కళ్యాణ్ చిత్తు చిత్తుగా ఓడిస్తా, ఒకవేళ పవన్ కళ్యాణ్ ఓడించలేకపోతే ముద్రగడ పద్మనాభ రెడ్డిగా నా పేరు మార్చుకుంటా. అదేవిధంగా వంగ గీత గారికి అత్యంత భారీ మెజార్టీ రాబోతుంది, కాపులందరూ నా మాటే వింటారన్నారు. ఎంతవరకు వాస్తవం అంటారు?
వైసీపీ విష సంస్కృతి ఏంటంటే కులాల వారిచే మాట్లాడించడం, ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో మత గ్రంథాలను, మతాలను వాడడం వైసీపీ విష సంస్కృతి. పవన్ కళ్యాణ్ గారు జాతీయ భావాలు కలిగినటువంటి జాతీయ నాయకుడు. ఆయన సిద్ధాంతంలో కులాలను కలిపే ఆలోచన విధానం, మత ప్రస్తావన లేని రాజకీయం చేయాలనుకుంటున్నారు. వీళ్ళంతా వైసీపీ చేసే విష సంస్కృతిలో పావుగా ఉన్నాడు ముద్రగడ. ముద్రగడది వెన్ను తట్టు ప్రోత్సహించే నాయకుడు కాదు, వెన్నుపోటుదారుడు. కాపు జాతిలో కాపు ఉద్యమ నాయకుడు కాదు ముద్రగడ, వైసీపీ ఉద్యమ నాయకుడు. కాబట్టి కాపులు అందరు గ్రహిస్తున్నారు. ఇంకొక విషయం, ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు అందరివాడు. ఇది జనసేన పార్టీ సామాన్యుల పార్టీ, అందరి పార్టీ. పవన్ కళ్యాణ్ గారు అందరి వారు. కౌలు రైతులకు సహాయం చేసే విషయంలో పవన్ కళ్యాణ్ గారు కులాన్ని చూడలేదు, మతాన్ని చూడలేదు. ఎక్కడ సమస్య ఉందో, ఎక్కడ బాధ కష్టానికి గురవుతున్నారో, ఎక్కడ రైతులకు అండగా ఉండాలని కుల మతాలకు అతీతంగా జాతీయ భావాలు కలిగినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఈ వైసీపీ విష సంస్కృతిలో వైసీపీ ఉద్యమ నాయకుడిని నమ్మే పరిస్థితులు లేదు. ఆయన గురించి మాట్లాడి కూడా మనం ఆయన శకం ముగిసింది, అనవసరంగా ఆయనను హైక్ చేసినట్టుంటది. కాపులకు నిజమైన కాపుల పక్షపాతి నాయకుడు ముద్రగడ గారు అయితే ఈ 5 ఏళ్ల పాలనలో, జగనన్న పాలనలో కాపులకు కాపు భవనాలు నిర్మించలేదు, అసంపూర్తిగా వదిలేశారు. కాపు కార్పొరేషన్ కు ప్రతి సంవత్సరం 2000 కోట్లు నిధులు ఇస్తున్నాడు. 5 సంవత్సరాలు గడిచింది, 10,000 కోట్లు ఎక్కడ కేటాయించావు కాపులకు అని ముద్రగడ వైసీపీని ప్రశ్నించవచ్చు కదా. కాపు విద్యార్థులకు విదేశీ విద్యలో విదేశీ విద్యా పథకాన్ని రద్దు చేశాడు జగనన్న. మరి జగనన్నను కాపులకు విద్యార్థులకు జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించవచ్చు కదా. కాపు భవనాల విషయంలో ప్రశ్నించవచ్చు కదా. కాపులకు రక్షణ విషయంలో ప్రశ్నించవచ్చు కదా. ఇట్లా కాపులకు రిజర్వేషన్ విషయంలో ఈడబ్ల్యూఎస్ అంశంలో 10%,
పడిపోద్ది. అవతల అవతల
5% కేంద్రం అమలు చేస్తే విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాల్లో కాపు విద్యార్థులు, యువత తీవ్రంగా నష్టపోయారు. అక్కడ ప్రశ్నించలేదే అంటే కాపు వైసీపీ అధికారంలో ఉన్నంత కాలం ఈయన దుప్పటి కప్పుకొని నిద్రపోయి ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తుందన్నప్పుడు, వైసీపీ ఓటమి పాలవుతున్నప్పుడు దుప్పటి తన్నేసి ఇప్పుడు మేల్కొని వైసీపీ ఆడే ఆటలో పావుగా ముద్రగడ గారు ఉన్నారు. ఇంకో విషయం, ఈయన పేరు మార్చుకుంటాడంటే ఉప్మా పుత్రుడిగా మార్చుకుంటాడా, వయసు ఎక్కువ ఉన్న బుద్ధి తక్కువగా ముద్రగడగా మార్చుకుంటారా, ఆయనకే వదిలేస్తున్నాం, ఆయన విజ్ఞతే వస్తున్నాం. పెద్ద ఆయనకు అజ్ఞాని, ముద్రగడ పెద్ద ఆయన అజ్ఞాని, ఆయన కూతురుకున్నంత జ్ఞానం కూడా లేదు. ఇప్పుడు ప్రజలు అన్ని వర్గాలు, అన్ని మతాలు, అన్ని కులాలు ఒక ఎన్డీఏ కూటమి గెలుపుతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని, సమస్యలు పరిష్కారం అవుతారని, ప్రజాప్రభుత్వం గెలవబోతుందని విశ్వసిస్తున్నారు. ముద్రగడ మాటలు నమ్మే పరిస్థితుల్లో లేరు, మనం పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు.